Prime 9 news channel 3 million సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా కోనసీమ జిల్లా మలికిపురంలో Janasena వీర మహిళలు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. రాజోలు నియోజకవర్గం Janasena పార్టీ వీర మహిళా విభాగం నుంచి జక్కంపూడి శ్రీదేవి. ప్రైమ్ 9 ఛానల్ వారు ఈ రోజు 3 మిలియన్ ఫాలోవర్స్ సొంతం చేసుకున్న సందర్భంగా Janasena పార్టీ వీర మహిళ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రైమ్ 9 వారు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలుగు తీస్తున్నటువంటి ప్రైమ్ 9 వారు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అదేవిధంగా మంచి మంచి న్యూస్, మంచి మంచి వార్తలు వేస్తూ ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రైమ్ 9 ఛానల్ వారికి 30 లక్షలు యూట్యూబ్లో ఫాలోవర్స్ సంపాదించుకున్నందుకు మా వీర మహిళలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.